రెండు వేల పంతొమ్మిదికి కోడి కత్తితో గాయం చేశారంట. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారు పాపం. జగన్ గారు ఏం చేస్తారండి పాపం? అంటే మీ మీద ఇంత గులక రాయి పడితేనే గాయం అయిపోయినట్టు. అది నిజం అబద్ధం నాకేం తెలుసు? అతను ఇలా కప్పులు కొట్టేసుకున్నాడో ఎవరికి తెలుసు? తెలియదు కదా. ఎందుకంటే కరెంటు పోయింది, దండలు ఉన్నాయంట. ఆ దండలో వాళ్ళ రాయి పెట్టి కొట్టుకున్నాడేమో లేదు నిజంగా.
జగన్ మీద కోడి కత్తితో దాడి చేసినటువంటి సంఘటన తెలుగుదేశం అధికారంలో ఉండగానే జరిగింది. అతన్ని YCP వాడనే చెప్పారు. మరి జగన్ ఎందుకని అతను వదిలిపెట్టలా? అతను ఉన్నంతకాలం జైల్లోనే ఉన్నాడుగా. ఆ తర్వాత బెయిల్ మీద వచ్చినప్పుడు కూడా అడ్డుకోవడానికి ప్రయత్నించాడుగా. మరి అతని మనిషి అయినప్పుడు కాపాడుకుంటాడు కానీ ఎందుకు లోపల పెట్టిస్తాడు? తెలుగుదేశం వాళ్ళు ఎందుకు వెళ్ళి అతన్ని పరామర్శిస్తున్నారు, అతని పరిహారాలు ఇస్తున్నారు, అతని దగ్గరికి తీసుకుంటున్నారు, అతన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు? అలాగే మన విజయవాడ దగ్గర రాయిదాడి, దాంట్లో ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి అనుకూల మేధావులు ఎందుకు వెళ్తున్నారు? అదంతా దండేస్తంటే దండ సందర్భంగా తగిలినటువంటి దెబ్బట అంతే.